ఈ మూవీయే చూసాను నేను.
ఎక్కడ మేడం?
ఈ మూవీ చేస్తున్నప్పుడే నేను ఆ సెట్ లో వెళ్ళి చూసాను.
సరే.
లేదు, వాళ్ళు ఆలోచించే విధానం బ్యాడ్ అంతే.
చాలా బాగుంటది.
అంతే. ఎదుటి వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కూడా చాలా గుడ్ గా ఉంటది. ఇప్పుడు ఎవరి క్యారెక్టర్ వాళ్ళది. ఒక ఇంట్లో ఒక అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారు, అలా అయినంత మాత్రాన తక్కువైనట్టేం కాదు కదా, ఇద్దరు ఈక్వలే.
మరి వాళ్ళిద్దరూ ఒక మీ పేరు మేడం?
హాయ్, నా పేరు స్వీటీ రెడ్డి.
ఎవరు ఫ్యాన్ మేడం మీరు? ఎవరు ఫ్యాన్ మేడం మీరు?
నేనా ప్రభాస్ ఫ్యాన్.
మరి ప్రభాస్ ఫ్యాన్ ఏంటి మీరు కింగ్డమ్ విజయ్ దేవరకొండ దాన్ని దేనికి వచ్చారు?
ఇందులో మా బావ యాక్టింగ్ చేశాడు, అందుకని వచ్చాను చూద్దాం.
ఎవరండి? మీ బావగారా?
మా బావ.
మీ మావయ్య. ఆడ మీరు ఆర్టిస్టేనా? మీరు ఎక్కడ ఉంటారు?
అవునండి,
మీరు
ఇక్కడే రహమత్ నగర్.
నమ్మతారు మీరు కూడా ఆర్టిస్టేనా?
అవునండి, అవునండి.
మీరు ఆర్టిస్టే, మీ వాళ్ళు ఆర్టిస్టేనా? అంటే మీరు ఈ సినిమాలో చేశారా, క్యారెక్టర్ చేశారా?
లేదండి, మా బావ చేశాడు.
మీ బావ చేశారు. అంటే మీరు కూడా చేస్తుంటారు, చేస్తారు.
అవును అవును.
సరే సరే, ఓకే. ఇప్పుడు మరి సినిమా కింగ్డమ్ ట్రైలర్ కానీ టీజర్ కానీ స్క్రోల్ అవుతున్నాయి, మీకు ఎలా ఉంది మేడం?
లేదు సార్, సూపర్ హిట్ అవుతుంది.
సూపర్ హిట్ అవుతుందా? మరి ఈ సినిమా విజయ్ దేవరకొండ మంచి కంబ్యాక్ అవుతుంది అంటారా? అతను గతంలో చూసుకుంటే ప్రాబ్లం ఉన్నాయి. అతనికి అర్జున్ రెడ్డి, గీత గోవింద్ సినిమా తప్ప అన్ని ప్రాబ్లం. ఇప్పటికీ 5-6 సినిమాలు ప్రాబ్లం ఉన్నాయి. ఈ సినిమా దాన్ని హిట్ అయింది, ఒక పెద్ద స్టార్ అవుతుందా?
అవుతాడు
మీకు నమ్మకం ఉందా? మీకు నమ్మకం ఉందా? నమ్ముతారా మీరు?
100%.
ఈ సినిమాలో సాంగ్స్ అవి ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి.
కొంతమంది సాంగ్స్ బాగానే ఉన్నారు, క్లోజ్ చేస్తారు.
లేదు, వాళ్ళకి ఆ సెట్ లో అసలు ఆ సాంగ్స్ కానీ వీడియోస్ కానీ చేయడానికి అసలు ఎంత కష్టపడితే ఒక సాంగ్ రిలీజ్ అవుతుందో తెలుసా? కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. ఓ 2 నిమిషాలు చూసేసి చాలా బాగుంది లేదా అస్సలు బాగాలేదు అని చెప్పడం చాలా ఈజీ. కష్టపడితే తెలుస్తుంది అది ఎంత బాగుంటుందో, ఆ కష్టం చూస్తే తెలుస్తుంది.
మరి మీరు సినిమా ఫీల్డ్ చేస్తున్నారు, ఆ కష్టం మీరు చూసారా? క్యాన్సర్ పోయారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
పడ్డారా మీరు ఆ బాధ, కష్టం? ఓకే, thank you madam. మీరు అటువంటి చెప్పడం వల్ల మాత్రం కష్టం ఉంది మేడం. ఇంకోటి, అనిరుద్ధ్ గారు తమిళ అతనికి ఛాన్స్ ఇచ్చారు ఇప్పుడు. మరి మన అంటే అనిరుద్ధ్ మేడం, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్, అతను దేవరా అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి అజ్ఞాతవాసి ఆ సినిమా చేసి ఆ సినిమాని ఏమో చేశాడు ఇక్కడ, కానీ అవి హిట్లు అయితే కాలేదు.
ఏంటి?
మరి ఈ సినిమాతో అతను హిట్ అవుతాడు
ఖచ్చితంగా అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, సెకండ్ టైం 200% 100% సక్సెస్ అవుతుంది.
ఎందుకంటే అతను
ఎవరైనా అంతే. ఇప్పుడు మనం ఒక సైకిల్ దొక్కుతున్నాం లేదా ఒక బైక్ నేర్చుకుంటున్నాం, ఫస్ట్ లోనే వచ్చేది కదా ఏదైనా కూడా. ఫస్ట్ ఫ్లాప్ అయినా సెకండ్ సక్సెస్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ సినిమాలో విజయ్ దేవరకొండ గారు చాలా ట్రోల్ చేస్తారు, తప్పు చేస్తారు,
వాళ్ళకి ఆ వాల్యూ తెలియక తక్కువ చేస్తున్నారు అంతే.
అయితే ఇప్పుడు ఏంటంటే సినిమాలో భారతీ హీరోయిన్ మేడం, సినిమాలో హీరోయిన్లు కొత్త అని ఆ బాధ్యతని విజయ్ దేవరకొండ గారు అంటేనే ఆ సినిమా అంటేనే రొమాన్స్ ఉంటుంది బాగా. మరి వాళ్ళందరికీ వర్కౌట్ అవుతుంటారు బాగా.
ఖచ్చితంగా.
పైగా ఆయన హీరోయిన్ అంటే సార్ ఆయన ఖచ్చితంగా రొమాంటిక్ సీన్ పెట్టాల్సిందే. మరి ఈ సినిమాలో వల్గారిటీ సీన్లు, రొమాంటిక్ సీన్లు ఉండి ఫ్యామిలీ థియేటర్ దగ్గర రాకుండా ఆగిపోయి చేస్తున్నాయి.
లేదు, 100% ఫ్యామిలీస్ అయితేనేంటి, బ్యాచిలర్స్ అయితే ఏంటి, ఎవరైనా సరే ఖచ్చితంగా వస్తారు. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర చూడొచ్చు.
మరి విజయ్ దేవరకొండ గారికి ఒక బ్యాడ్ ఉంది అందరికి, మరి వాళ్ళకి మీరు ఏమని చెప్తారు?
లేదు, వాళ్ళు ఆలోచించే విధానం బ్యాడ్ అంతే అంతే.
పైగా ఏంటంటే విజయ్ దేవరకొండ గారికి ఒక పోలీస్ క్యారెక్టర్ అన్నమాట. ఇంతవరకు ఆయన పోలీస్ క్యారెక్టర్ చేయలే, ఫస్ట్ టైం చేస్తున్నాడు. మరి సెట్ అవుతాడు, సెట్ అవుతా పోలీస్ క్యారెక్టర్.
ఖచ్చితంగా ఎవరికైనా సెట్ అవుతుంది. అంటే ఆ యాక్టింగ్ ని బట్టి ఏదైనా సెట్ అవుతుంది. సెట్ కాకపోవడం ఏంది? ఇప్పుడు చాలా మంది చాలా కలర్స్ వేస్తా ఉంటారు బట్టలు, అలాగని సెట్ కాకుండా ఉండడం ఏంది? చూసే విధానాన్ని బట్టి సెట్ అవుతుంది.
మరి ఇందులో ఉన్నటువంటి స్టోరీ ఉంది. స్టోరీ ఏమిటంటే ఎమోషన్ ఉన్నాయి. సత్యదేవ్ గారు ఉన్నారు. సత్యదేవ్ గారు అంటే జ్యోతిరాజు ఇంకా చాలా మంది ఆయన ఫేమస్ అయ్యారు బాగా. ఆయన మంచి యాక్టర్. వాళ్ళిద్దరికి ఏదైనా కాన్సెప్ట్ అయ్యి ఛాన్స్ ఏముంటుందా?
ఏంటి?
సత్యదేవ్ గారికి విజయ్ దేవరకొండ గారికి ఇద్దరు స్టార్లు ఇది, వాళ్ళిద్దరు కలిసి చేస్తారు. మరి సత్యదేవ్ గారు కూడా దానికి ఆయనకి బ్రదర్ గా చేస్తారు. మరి సత్యదేవ్ గారు విజయ్ దేవరకొండ డామినేట్ చేసి చేస్తున్నారు.
లేదు, ఇప్పుడు ఎవరి క్యారెక్టర్ వాళ్ళది. ఒక ఇంట్లో ఒక అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారు, అలా అయినంత మాత్రాన తక్కువైనట్టేం కాదు కదా, ఇద్దరు ఈక్వలే.
మరి వాళ్ళిద్దరు ఒక అన్నదమ్ముళ్ళ చేస్తారు. మరి వాళ్ళిద్దరికి సెట్ అవుతుందే కాదా?
ఖచ్చితంగా సెట్ అవుతుంది,
బ్రదర్స్ అంటే ఒకరినొకరు డామినేట్ చేసి చేస్తున్నారు పక్క.
సెట్ అవుతుంది, ఏముండదు.
మరి ఈ సినిమా ఇంకోటి ఏంటంటే భారీ అంచనాలు. ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ గారికి ఇంత బడ్జెట్ కానీ, ఇంత భారీ ఎక్స్పెక్టేషన్ కానీ, ఇంత పబ్లిసిటీగా చేయలే. కానీ ఈ సినిమా పబ్లిసిటీతో భారీగా చేస్తారు. మరి సినిమా హిట్ కాకపోతే ఆయన పరిస్థితి బాగుంది.
ఖచ్చితంగా అవుతుంది. ఇటు కాకపోవడం ఏంటి?
చెప్పలేము.
100% సక్సెస్ అవుతుంది, అవుతుంది.
అవుతారంటారా? పడతారా? మళ్ళీ ఆయన మాటకు వచ్చి వాటిలాగా దేని అంటాడు, వాటిలాగా దేని అంటారు ఆయన.
ఆ? ఆ.
మరి ఆయన వాటిలాగా డైలాగ్ బాగానే ఉంటాయి, కానీ ఆయన మ్యాటర్ చూసి ఏం లేకుండా పోతుంది. మీరేమంటారు?
అట్లా ఏముండదు,
అదే ఈసారి మనం పక్క ఇచ్చా కింద పట్టే మంచి చేస్తారంటారు.
పక్కా, ఖచ్చితంగా.
మీరు విజయ్ దేవరకొండ గారికి ఎప్పటికి ఫ్యాన్ మేడం మీరు?
నేనా? అట్లా ఇట్లా అట్లా ఆ హీరో ఈ హీరో అని ఏం లేదు. ఈ మూవీ ట్రైలర్ చూసి చెప్తున్నా, 100% సక్సెస్.
అంటే మీరు ఎవరైతే కష్టపడి
కష్టంలోనే ఫలితం ఉంటుందని నా ఉద్దేశం.
అంటే మీరు ఎవరు కష్టపడి చేస్తారో వాళ్ళు చేస్తారు ఎవరైనా కానీ
ఖచ్చితంగా ఎవరైనా సరే.
ఓకే, అర్థం. సరే మేడం, ఫైనల్గా ఈ సినిమాకి కలెక్షన్ ఎంత వస్తుంది? సినిమాకి డబ్బులు ఎంత వస్తాయి మేడం?
లెక్క పెట్టలేనంత, ఊహించలేనంత.
అదే మేడం, ఎంత సినిమాకి బడ్జెట్ ఏమో ఒక 70 కోట్లు దాకా అయింది. మరి సినిమాకి ఒక 500 కోట్లు 1000 కోట్లు వచ్చి చేస్తున్నా వస్తాయంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఊహించినంత, ఊహించినంత.
1000 కోట్లు వస్తాయా? వస్తాయంటారా? అంటే సినిమాతో విజయ్ దేవరకొండ స్టార్ అయిపోతున్నాడు.
ఖచ్చితంగా.
అంటే కింద పడ్డాయి చేస్తాడు పైకి.
ఖచ్చితంగా లేస్తాడు.
లేచి మళ్ళీ ఆయన ఇదివరకు లాగా, అంటే అర్జున్ రెడ్డి గీత గోవింద స్టార్ ఆయన మళ్ళీ ఇదివరకు లాగా అంత ఫ్యాన్ బేస్ స్టార్ అప్పుడు నమ్మకం
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక షూట్ లో ఒక యాక్టర్ యాక్ట్ చేసేటప్పుడు చూస్తేనే తెలుస్తుంది సక్సెస్ అవుతుందా లేదని. ఖచ్చితంగా నేను చూసాను, ఖచ్చితంగా అవుతది.
సరే మేడం, మేడం ఒక మాట, మీరు విజయ్ దేవరకొండ గారు ఏ సినిమా అన్న చేస్తున్నారు?
లేదు,
తెలుగులో ఏ సినిమా?
చేయలేదు, చేయలేదు.
ఏ సినిమా చేయలేదు? సరే సరే, అతను ఎప్పుడు చూస్తున్నారు బయట చూస్తున్నారు?
చూశాను, ఈ మూవీయే చూశాను నేను.
ఎక్కడ మేడం?
ఈ మూవీ చేస్తున్నప్పుడే నేను ఆ సెట్ లో వెళ్ళి చూశాను.
సరే, మరి అతని యాక్టింగ్ ఎలా ఉంటుంది?
చూశాను, చాలా బాగుంటది. ఎదుటి వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కూడా చాలా గుడ్ గా ఉంటది.
విజయ్ దేవరకొండ గారు అనగానే విజయ్ దేవరకొండ అంటే అమ్మాయిలు అనమాట. ఎక్కడ చూసినా అంటే అమ్మాయిలు విపరీతం ఫాలోయింగ్ ఉంటుంది. అతనికి అమ్మాయిలు అంత ఫాలోయింగ్ రావడం కారణం మేడం మీరేమనుకుంటున్నారు?
ఎందుకంటే ఎదుటి వాళ్ళతో మంచిగా నడుచుకుంటాడు కాబట్టి. ఇప్పుడు ఒక అమ్మాయి అయినా సరే ఎవరైనా సరే ఎక్కువ లైక్ చేస్తున్నారంటే వాళ్ళ బిహేవియర్, వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఇది నచ్చుతుంది కాబట్టి ఫాలో చేస్తారు, అంతే.
అంటే ఫైనల్ గా విజయ్ దేవరకొండ గారి గురించి ఒక్క ముక్కలో మీరు ఏమని చెప్పగలుగుతారు?
100% హిట్ అవుతుంది ఈ మూవీ.
Okay, thank you.